మాత్రమే అందుబాటులో ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే మీ పాత బంగారం తీసుకురండి.
Purity check, valuation, design selection.
అదనంగా కస్టమర్లకు ప్రత్యేక సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. పండుగ రోజుల్లో స్పెషల్ డిస్కౌంట్లు, బంపర్ లక్కీ డ్రా కూపన్లు, ప్రతి కొనుగోలుపై చిన్న బహుమతులు కూడా. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో ప్రతి డిజైన్ ప్రేమతో, శ్రద్ధతో తయారవుతుంది. మీరు అక్కడికి వెళ్లిన తర్వాత గోల్డ్ మాత్రమే కాదు, విశ్వాసం కూడా కొనుగోలు చేస్తారు. మీ బంగారం మీ గర్వం, మీ ఆభరణం మీ ఆనందం. ఆ రెండింటినీ కలిపే స్థలం శ్రీ శాంభవి జ్యువెలర్స్. మరి ఇంకేం ఆలోచిస్తున్నారు? ఈరోజే రండి, మీ పాత బంగారాన్ని కొత్త 916 హాల్మార్క్ జ్యువెలరీగా మార్చుకోండి. ఇది మీకు, మీ కుటుంబానికి, మీ జీవితానికి ఒక కొత్త బంగారు ఆరంభం అవుతుంది. ప్రతి మహిళ కోసం, ప్రతి కుటుంబం కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ కలెక్షన్ సిద్ధంగా ఉంది.